భారత రాజ్యాంగాన్ని పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కర్నూలులో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గఫూర్ అన్నారు. రైతులు, కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలసత్వం వహిస్తున్నాయని వామపక్షాల ఆధ్వర్యంలో చేపట్టిన దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా వారు కర్నూలులో భారీ ర్యాలీ చేపట్టారు. జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం మాజీ ఎమ్మెల్యే గఫూర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతు చట్టాలను ఉపసంహరణ చేసుకున్న రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించలేదన్నారు. నూతనంగా నాలుగు కార్మిక చట్టాలను తీసుకొని వచ్చి గతంలో కార్మికులకు ఉండే హక్కులను తొలగించాలని గఫూర్ పేర్కొన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేట్ పరం కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాపాడాలని ఆయన కోరారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ మాట్లాడారు.
ఇరవై ఆరు రాజ్యాంగం పుట్టిన తేదీ, అమలు జరిగే తేదీ జనవరి ఇరవై ఆరు కావచ్చు, కానీ రాజ్యాంగం ఈరోజు ఆమోదింపబడింది రాజ్యాంగ పరిషత్లో. కాబట్టి భారతదేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి అనేటువంటి పోరాటంలో భాగంగా రైతు కార్మికుల యొక్క కష్టాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. రైతులకు వ్యతిరేకంగా ఆ రోజు చేసిన చట్టాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో ఉపసంహరించుకుంది కేంద్ర ప్రభుత్వం. కానీ గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు, స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయడం లేదు. కాబట్టి రైతులు కష్టపడిన తర్వాత కూడా అప్పుల పాలవుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి నలభై నాలుగు చట్టాలని దాదాపు పని లేకుండా చేసేస్తున్నారు. ఈ చట్టాల్లో ఉండే సారాన్ని తీసేసి కార్పొరేట్ శక్తులకు అనుగుణంగా, పెట్టుబడిదారులకు అనుగుణంగా చట్టాలను రూపాంతర రూప రూపు రూపొందించారు. కాబట్టి ఈ చట్టాలు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని మేము కోరుతున్నాం. రైతాంగానికి స్వామినాథన్ సిఫార్సులు అమలు చేస్తూ గిట్టుబాటు ధరలు గ్యారెంటీ చేయాలని అడుగుతున్నాం. వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ డబ్బులు తగ్గిస్తున్నారు, కాదు బడ్జెట్లో అలొకేషన్ పెంచండి, ఉపాధి హామీ రెండు వందల రోజులు కరువు ప్రాంతాలు ఇవ్వండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్స్ మీద చిరుద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు పదహైదు సంవత్సరాలైంది వాళ్ళ వేతనాలు పెరగడం లేదు. కాబట్టి వాళ్ళ వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ మేము ఆందోళన చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటైజ్ కాకూడదు అని మేము ఆందోళన చేస్తే కాదు కాదు అన్నారు. ఈరోజు ఏమైంది, దాదాపు మూతపడే పరిస్థితి ఉన్నది.
చీ అతనికి ఏం చీమ పట్టినట్టు కుట్టినట్టు లేదు. మరి మోడీతో ఇన్నిసార్లు కలుస్తున్నాడు కదా, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కాపాడడానికి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అని మేము అడుగుతున్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది.